ముందుగా వేణుగోపాల్ గారు మీరే మాట్లాడాలండి,
అర్చన గారు చెప్పండి, మాట్లాడదాం.
ఎందుకంటే మరి వైసీపీలో రగులుతున్న రగడి గురించే చాలా వరకు మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మరి నిన్న మొన్నటి వరకు చూసాము, అంటే కొత్త ఇన్ఛార్జీల మార్పు కావచ్చు, లేకపోతే టికెట్ లేదని చెప్పడం కావచ్చు. అయితే ఇప్పుడు మాత్రం ఎంపీ టికెట్ ఇస్తే అలకలు, అసలు మనుషులు కనబడకుండా వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. మరి ఇప్పుడు ఆదిమూలం కూడా ఆల్ ఆఫ్ సడన్ ఇలాంటి బిగ్ ట్విస్ట్ మీకు ఇచ్చారు, ఎందుకు, ఏంటి రీజన్ ఏమనుకోవచ్చు?
అర్చన గారు, ముందుగా మీకు, అదేవిధంగా tdp నాయకులు ఎస్పీ సాహెబ్ గారికి, అదేవిధంగా congress నాయకులకి, విశ్లేషకులు కోటేశ్వరరావు గారికి, inews ప్రేక్షకులందరికీ నా నమస్కారం.
నమస్తే అండి.
అర్చన గారు, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడికి ఎక్కడి నుంచి ఎవరిని పోటీకి పెట్టాలి, ఎక్కడి నుంచి ఎవరికి ఎమ్మెల్యేలు ఇవ్వాలి, ఎవరికి ఎంపీలు ఇవ్వాలి, ఎవరికి ఎమ్మెల్సీలు ఇవ్వాలి, ఎవరికి rajya sabha ఇవ్వాలని ఏదైతే పార్టీ అధ్యక్షుడికి అంత మాత్రం స్వేచ్ఛ లేకపోతే ఇంకా ఆ పార్టీకి అధ్యక్షుడు ఎందుకు?
Yes yes
ఈరోజు కోరింది నాకు ఎమ్మెల్యే కావాలంటే నాకు ఇచ్చేవాళ్ళ, నాకు ఎంపీ కావాలంటే నాకు ఇచ్చేవాళ్ళ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ అధ్యక్షుడికి నిర్ణయం తీసుకునే బాధ్యత లేదా? ఆయన తీసుకునే స్వేచ్ఛ లేదా?
yes
ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు మేము చెప్పడం ఎవరంటే కోనేటి ఆది మూలం అయితే మాత్రం, అదేవిధంగా కొంతమంది ఏదైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళు పట్టుబట్టి మాకు ఇదే కావాలంటే అందరికీ అదే ఒక నియోజకవర్గం పైన జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆ పార్టీ అధ్యక్షుడు ఈ నియోజకవర్గంలో ఎవరికి ఇస్తే మనము ఏదైతే విజయం సాధిస్తామో ఆ విధంగా టార్గెట్ పెట్టుకుని ప్రతి నియోజకవర్గంలో ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, అదే విధంగా ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించిన భారీ ఎత్తున ఉండే సామాజిక వర్గానికి కానీ ఈరోజు జనరల్ సీట్లు కూడా త్యాగం చేస్తున్నారు. జనరల్ సీట్లు కూడా త్యాగం చేసి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గం పైన పట్టు ఉంటారు.
okay
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సినవన్నీ చేస్తూ వచ్చారు. ఈరోజు పేదవాడికి సంక్షేమం ఇవ్వడంలో కానీ, పేదవాడికి ఇవ్వాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఈరోజు సంక్షేమంలో 4,58,37,722 మంది లబ్ధి పొందితే 1,81,460 కోట్లు డీబీటీ ద్వారా రావడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా 85,081,350 కోట్లు చెప్తున్నాను, నేను చెప్తున్నా.
సరే సరే, కాదు కాదు, ఏమండి వేణుగోపాల్ గారు, సరే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వాటి గురించి కాదు, సొంత మనం ఇప్పుడు ఏంటంటే సొంత పార్టీ
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన సంక్షేమం చేశారు. అదేవిధంగా వీళ్ళు మాట్లాడతారు కదా, ఇప్పుడు వీళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, congress పార్టీ వాళ్ళు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ఏమి సంక్షేమం చేయలేదు, ఏమి అభివృద్ధి చేయలేదు, అందుకని వీళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే దానికి నేను సమాధానం చెప్తున్నా. ఈరోజు సంక్షేమం ఎన్ని వేల కొన్ని కోట్ల మందికి చేశారు, ఎంత అమౌంట్ చేశారు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు నాకు ఇస్తే టైం నేను చెప్తాను. ఎన్ని వేల కోట్లు పెట్టి అభివృద్ధిలో ఏమేం చేశారు, ఏదైతే శ్రీకాకుళం
అంటే ఒకటండి, ఎన్ని వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేశారు అన్నదానికి ఇప్పుడు పార్టీలో అంటే సొంత పార్టీలో ఉన్న వాళ్ళు, ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ అలకలకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నామండి.
ఇప్పుడు వీళ్ళు విమర్శలు ఏమి, మాకు అభివృద్ధి, మా నియోజకవర్గానికి అభివృద్ధి చేయలేదనో, లేకపోతే chandrababu నాయుడు బాగా పొడస్తాడని ఇక్కడ స్థానం లేనప్పుడు ఏం చేస్తారంటే పక్క పార్టీకి పోయి ఈడ విమర్శించడం. మనం వెళ్ళేది ఎట్లా గుమ్మనే వెళ్తే పర్వాలే, ఇక్కడ లబ్ధి పొంది 5 సంవత్సరాలు అనుభవించిన అధికారాన్ని పోయేటప్పుడు ఈ ఎమ్మెల్యే కాదు నీకు ఎంపీ ఇస్తాము, కొంతమందికి ఎమ్మెల్యే కూడా ఇవ్వడం లేదే, మరి వాళ్ళతో విమర్శించడం లేదే. ఎమ్మెల్యేలు ఎంపీలు చేసినా, ఎంపీలు ఎమ్మెల్యేలు చేసినా, లేకపోతే ఏది వీళ్ళు అవసర ఏడ వీళ్ళు ఏదైతే వీళ్ళ సేవలు ఏడ ఉపయోగపడతాయో ఆడ వీళ్ళు ఫుల్ఫిల్ చేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇస్తుంటే దాన్ని చేయకుండా మేము ఇదే చేస్తాము, మేము అదే చేస్తాము, అదైతే మేము వద్దు వెళ్ళిపోతాము, ఏమి ఇది అంటే ఒక పార్టీ అధ్యక్షుడు అంత మాత్రం స్వేచ్ఛ లేకపోతే ఎట్లా?
ఓకే ఓకే అండి, రైట్ అండి.
అడగండి అర్థం కదా.
ఖచ్చితంగా స్వేచ్ఛ ఉంటుంది. అదే అంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి అందరూ వెళ్ళిపోరు, ఎవరికైతే టికెట్లు దక్కవో అందరూ వెళ్ళిపోరు, కానీ కొంతమంది వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి ఆల్ ఆఫ్ సడన్ అనేది మనం మాట్లాడుకుంటాం.
అందరూ వెళ్ళిపోతున్నారు మేము కూడా చెప్పలేదు, అందరూ వెళ్ళిపోతున్నారు మేము కూడా చెప్పలేం. ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, ఏ నియోజకవర్గంలో ఎంపీ టికెట్ ఇవ్వాలి, పార్లమెంట్కి ఇన్ఛార్జిగా వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు.
ఓకే రైట్ అండి.
అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు.
Okay yes
2012 నుంచి చూస్తున్నాము, 18 సీట్లు నిలబడితే 17 సీట్లు గెలిచాము. 2014లో ఏదైతే 45% ఓట్లతో 1.2% తో ఓడిపోవడం జరిగింది. వాళ్ళందరూ కలిసి వచ్చినా కూడా తెలుగుదేశం, janasena, bjp అన్ని కలిసి వస్తే 46.2% వస్తే మాకు 45% వచ్చింది.
okay
1.2% తోనే మేము ఈ ముఖ్య అధికారాన్ని కోల్పోవడం జరిగింది. అదేవిధంగా 2019లో 51% ఓట్లు వచ్చింది, 151 సీట్లు వచ్చింది. అంటే వాళ్ళందరూ ఉమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారిపై ఎదురు చేసినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా కమిట్మెంట్ ఉందో దాన్ని బట్టి మనం చూడాలి.
ఓకే రైట్ అండి, రైట్ రైట్.
ఏదైతే ఫ్యూచర్లో ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మనం ఏమైనా మైనస్ పొందామా, ఏదైనా నష్టపోయామా, లేదా లబ్ధి పొందామా, ప్లస్ అయ్యిందా, ఇవన్నీ ఆలోచన చేయాలి.
ఓకే అండి, ఓకే ఎస్ ఎస్ రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
అదేవిధంగా ఈరోజు 2024లో ఏం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, 175 175 కొట్టాలంటే నేను సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేశా.
ఎస్
అదేవిధంగా ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎమ్మెల్యే వేయాలి, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎంపీ వేయాలి, అది నాకు వదిలేయండి, నేను చూసుకుంటా, మళ్ళీ అధికారం వచ్చిందంటే మీ సేవలు ఎక్కడ కావాలో అక్కడ ఫిలప్ చేసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉంటే వీళ్ళు ఏదైతే దుష్ట చతుష్టయంతో చేరి ఏదైతే వాళ్ళకి క్యాండిడేట్ లేదు, అభ్యర్థి లేరు కాబట్టి వీళ్ళు అక్కడ పోయి విమర్శించే పని.
రైట్ ఎస్ అండి, ఓకే రైట్ ఓకే సర్లేండి. ఓకే రైట్ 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 అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
అచ్చంగా.